Audio Jungle.
alluri జిల్లా జీకే వీధి మండలంలో సివిఆర్ న్యూస్ ఎఫెక్ట్. జిల్లా collector ఆదేశాల మేరకు జెర్రెల పంచాయతీ నిధుల అవకతవకలపై డిఎల్పిఓ విచారణ. మండల పరిషత్ కార్యాలయంలో ఇంజనీరింగ్ అధికారులు, పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్, పంచాయతీ వార్డు మెంబర్లతో సమావేశం. పంచాయతీ నిధులు ముప్పై ఆరు లక్షలు ఖర్చు చేసినట్లు పంచాయతీ రికార్డులో పరిశీలన. పారిశుద్ధ కార్మికులు ఇద్దరే ఉండగా రికార్డులు ఐదుగురు ఉన్నట్టు చూపించి డబ్బులు డ్రా చేసినట్లు తేలింది. జెర్రెల పంచాయతీలో నూతులు అనే గ్రామం లేకపోయినా లక్షల అమౌంట్ డ్రా చేసినట్లు తేలింది. పంచాయతీలో ఎక్కడైతే అభివృద్ధి పనులు చేయకుండా కాంట్రాక్టర్లు అకౌంట్లోకి జమ వేయించుకున్నారు వారందరూ తిరిగి అమౌంట్ పంచాయతీ నిధులు జమ చెల్లించాలి. పంచాయతీ నిధులు కాజేసిన వారిపై పోలీసులు క్రిమినల్ కేసులు తప్పవు. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం జెర్రెల పంచాయతీ నిధులు దుర్వినియోగంపై జిల్లా collector ఆదేశాల మేరకు మండల పరిషత్ కార్యాలయంలో ఇంజనీరింగ్ అధికారులు, మండల అధికారులు, జెర్రెల పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్, వార్డు మెంబర్లు సమక్షంలో జిల్లా పంచాయతీ అధికారి రికార్డులను పరిశీలించారు. పంచాయతీ వార్డు మెంబర్ల ఆరోపణలపై పలు చోట్ల అభివృద్ధి పనులు చేయకుండా కాంట్రాక్టర్ల అకౌంట్లకు డబ్బులు వెళ్లిపోయాయని తేలింది. జిల్లా collector కి వార్డు మెంబర్లు ఫిర్యాదు ఇచ్చిన తర్వాత రచ్చబండ సిసి రోడ్డు చేసి చూపించారు. మరి ఎక్కడైతే ఇంకా కాంట్రాక్టర్లు పంచాయతీ నిధులు తీసుకుని పనిచేయలేదో వారందరి చేత తొందరగా పనులు చేయించాలని ఇంజనీరింగ్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. లేదంటే తిరిగి పంచాయతీ అకౌంట్లోకి జమ చేయాలని తెలియజేశారు. క్లాస్ మిత్రులు ఇద్దరు పనిచేస్తుండగా మరో ముగ్గురు లేకపోయినా ఉన్నట్లు మొత్తం కలిపి ఐదుగురు పనిచేస్తున్నట్లు ఎక్స్ట్రాగా డబ్బులు కాజేశారని తేలింది. పంప్ ఆపరేటర్ లేకపోయినా ఉన్నట్లు డబ్బులు డ్రా చేశారని, ఎలక్ట్రికల్ ఆపరేటర్ లేకపోయినా ఉన్నట్లు డ్రా చేశారని, పంచాయతీలు నూతులు అనే గ్రామం లేకపోయినా లక్షల డబ్బులు డ్రా చేశారని, ఇలా పలు విధాలుగా పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారని, ఆ పంచాయతీ నిధులు తిరిగి వెంటనే పంచాయతీ నిధుల్లోకి జమ చేయాలని, పంచాయతీ నిధుల దుర్వినియోగంపై పాల్పడిన వ్యక్తులపై జిల్లా collector నివేదిక సమర్పించి బాధ్యులైన వారిపై క్రిమినల్ కేసులు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తప్పవని జిల్లా పంచాయతీ అధికారి అన్నారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి, మండల ఇంజనీరింగ్ అధికారి, ఆర్డబ్ల్యూఎస్ ఇంజనీరింగ్ అధికారి, పంచాయతీ సెక్రటరీ, సర్పంచ్, వార్డు మెంబర్లు మరి కామయ్య, ఆదిమ జాతుల సేవ సంక్షేమ నాయకుడు అశోక్, వైసీపీ సీనియర్ నాయకుడు విష్ణుమూర్తి పాల్గొన్నారు. ఇప్పటికైనా సరైన న్యాయం జరగకపోతే మరింత పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని పంచాయతీ వార్డు మెంబర్లు మరియు అశోక్ హెచ్చరించారు.
రకమైనటువంటి పద్ధతిలో జరగని ఎడల మేము ఖచ్చితంగా మళ్ళీ కూడా మరి చట్ట ప్రకారంగా జరగని ఎడల మేము మళ్ళీ కూడా collector గారిని ఆశ్రయిస్తాము. ఇవన్నీ కూడా పక్కగా మరి పది పన్నెండు రోజుల్లోగా ఈ కార్యక్రమాలన్నీ కూడా అసంతృప్తిగా ఉన్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో చేయని ఎడల మళ్ళీ మేము collector గేటు అడుగు పెడతామని చెప్పేసి కూడా మేము ఈ మీ ద్వారాగా మరి స్పష్టం చేయదలుచుకున్నాం సార్. విచారణ అధికారి మనకి ఈరోజు డిఎల్పిఓ గారు ఏం చెప్పారంటే సార్, జరిగినటువంటి మన ఏదైతే పంచాయతీ దుర్వినియోగంపై పెట్టినటువంటి కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో మేము ఇచ్చినటువంటి కంప్లైంట్స్కి ఆధారంగా విచారణ చేపట్టడం జరిగింది. ఏవైతే మేము అరకొరగున్నటువంటి కొన్ని వర్క్స్ డ్రైనేజ్ కానీ లేకపోతే గ్రామ పంచాయతీ ఎదురుగా ఉన్నటువంటి షెడ్ కానీ ఇవన్నీ కూడా నిర్మాణం జరిగింది. అవి కూడా అసంపూర్తిగా ఉన్నాయి. అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి మరి సారు తెలియజేయడం జరిగింది. అందుకని మేము తక్షణమే అవి కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి కూడా సారు వారికి మేము తెలియజేయడం జరిగింది, డిఎల్పిఓ గారికి. కాబట్టి ఇవన్నీ కూడా తక్షణమే పది పన్నెండు రోజుల్లోగా కంప్లీట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నామండి.
బాధ్యులు బాధ్యులపైన ఏమన్నా చర్యలు తీసుకునే.
చర్యలు తీసుకుంటున్నారా?
ఖచ్చితంగా సార్, బాధ్యుల పైన ఇటువంటి అవకతవకల మీద మరి సదరు సర్పంచ్ గారి మీద కానీ లేదనుకుంటే గ్రామ పంచాయతీ సెక్రటరీ గారి మీద కానీ పంచాయతీ రాజ్ చట్ట ప్రకారంగా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మేము మరి మీ మీడియా సమ్ముఖంగా మేము కోరడం జరుగుతూ ఉంది. సదరు జిల్లా collector గారికి మరి పూర్తి స్థాయిలో విశేష అధికారాలు ఉన్నాయని చెప్పేసి గతంలో మనకి కోర్టు తీర్పులు కూడా ఉన్నాయి గనుక మరి పూర్తి స్థాయిలో అవకతవకలకి పాల్పడినటువంటి అధికారుల మీద కానీ లేకపోతే గ్రామ పంచాయతీ సర్పంచ్ మీద కానీ గ్రామ పంచాయతీ నిధులు దుర్వినియోగం చేస్తే పూర్తి స్థాయిలో collector గారు యాక్షన్ తీసుకోవడానికి సర్వ హక్కులు ఉన్నాయని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం సార్.
ఉమ్.
ఈ డ్రైనేజీ అని పెట్టి డ్రైనేజీ వేయకుండానే బిల్లు పాస్ అయిందని అడిగాను సార్.
అయితే మనకి డెబ్బై తొమ్మిది మీటర్లతో మామిడి రమణ ఇంటి దగ్గర నుంచి చర్చి వరకు ఒక డ్రైన్ ప్రపోజ్ చేశారు. అయితే కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వర్క్ చేశారన్నది వాళ్ళు చెప్తున్నారు. ఏ గారి దగ్గర వర్క్ సంబంధించి video ఉంది, video ఫుటేజ్ ఉంది. వర్క్ కంప్లీట్ అయింది. వర్క్ కంప్లీట్ అయినట్టు వార్డు మెంబర్ కూడా ఒప్పుకున్నారు. వర్క్ క్వాలిటీ మీద కూడా వాళ్ళు సంతృప్తి చెందారు. అయితే ఒక నాలుగు మీటర్లు ఏదో తేడా ఉందన్నారు. ఆ నాలుగు మీటర్లకు సంబంధించి ఏ గారు వివరణ ఇవ్వడం జరిగింది. ఆ కాలువ తాలూకు వెడల్పు కొంచెం పెరగడం వలన డెబ్బై తొమ్మిది మీటర్ల వరకే వచ్చిందని ఎస్టిమేట్ చెప్పడం జరిగింది.
ఈ రచ్చబండలు కూడా సార్ రాళ్ళు పేర్చేసి మొత్తం అమౌంట్ రాసేస్తున్నారు సార్. అవి మనం వర్షం కూడా కూలిపోయేవి
రచ్చబండకు సంబంధించి ఒక స్లోపీ ఏరియాలో వాళ్ళు వర్క్ ప్రపోజ్ చేశారు. ఏ గారు వర్క్ మార్చమని చెప్పారు, కానీ లొకేషన్ మార్చమని చెప్పినా సరే వాళ్ళ ప్రజలకు అనుకూలంగా ఉంటుందని చెప్పి అక్కడే కట్టారంట. అది కాలం స్ట్రక్చర్ కాకపోవడం వలన ఒక పక్క గోడ ఒరిగిపోయిందని మళ్ళీ దాన్ని రిపేర్ కూడా చేయించడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ వర్క్ వర్క్ ఉందని చెప్పి మన వార్డు మెంబర్ చెప్పారు. ఆ బ్యాలెన్స్ వర్క్ చేయడం కూడా మన పిఆర్ఏ గారు అంగీకరించారు. వరకు ఈ క్లాప్ మిత్ర వేజెస్ అనేది దుర్వినియోగం ప్రూవ్ అయింది. ఇది రికవర్ చేస్తాం. వర్క్స్ అనేది మన ఇంజనీర్లు వెరిఫై చేసిన తర్వాత క్లారిటీ వస్తుంది వర్క్స్ సంబంధించి.
సార్.
అయితే మన సెక్రటరీ దగ్గర ఎంబుక్స్ ఉన్నాయి. ఎంబుక్స్ చదివి వార్డు మెంబర్లు వినిపించడం జరిగింది. ఎంబుక్స్ కూడా ఏఈ గారి సమక్షంలో వెరిఫై చేసుకున్నారు వాళ్ళు. ఎంబుక్లో ఏ వర్క్ ఉంది, క్యాష్ బుక్లో ఏ వర్క్ ఉందో వెరిఫై వెరిఫికేషన్ కూడా జరిగింది.
చాలా చోట్ల అసలు వర్క్ చేయకుంటే ఈ అమౌంట్ పంచాయతీ నిధులు డ్రా చేయరని వాళ్ళు ఆరోపిస్తున్నారు సార్. అసలు అసలు వర్క్ అయితే అసలు ఏం చేయలేదు అంటున్నారు.
అటు
అది సార్.
వర్క్
చాలా చాలా పంచాయతీలు అలాగే ఉన్నాయి.
ఉం.
అంటే విషయం ఏంటంటే వర్క్ జరగలేదని వాళ్ళు అంటున్నారు.
ఉం.
పంచాయతీ క్యాష్ బుక్లో వర్క్ పేరు తప్పు రాయడం జరిగింది.
పైప్ లైన్ వర్క్ రాశారు, కానీ పంచాయతీ షెడ్ కట్టారు. అలాగే వర్క్ పేరు తప్పు, వర్క్ నామినీక్లేచర్ తప్పు ఉంది, వర్క్ లొకేషన్ తప్పు ఉంది. ఆన్లైన్లో వాళ్ళు బిల్ రైజ్ చేసినప్పుడు వేరే రకంగా నమోదు చేయడం జరిగింది.
అలా చేయకూడదు కదా సార్.
అది చేయకూడదు. దాని మీద అటువంటి వాళ్ళ మీద యాక్షన్ తప్పనిసరిగా ఉంటుంది.
జర్లి పంచాయతీలో ఒక గ్రామం ఉందని రికార్డులో ఉంది సార్.
అంటే నూతుల పంచాయతీ అని నూతుల అని రాశారు.
యాక్చువల్గా అవును సార్.
అది నూతుల లేదని సర్పంచ్ అని సెక్రటరీ ఇద్దరు ఒప్పుకున్నారు. అది పనసపల్లిలో చేసిన వర్క్ జరగలేదు చూపించారు ఆన్లైన్లో. ఏదైనా అడిగితే మొత్తం కంప్యూటర్ ఆపరేటర్ పేరు చెప్తున్నారు అందరూ.
ఆ గ్రామం పేరు చెప్పి ఎంత అమౌంట్ రాసేసారు సార్? ఆ లూతు.
ఇదండి ఎంత మంది రెండు లక్షల ఆరు వేలు రెండు లక్షల ఆరు వేలు కానీ వర్క్ పనస పసల పనసపల్లిలో వర్క్ జరిగింది, కానీ రికార్డ్ చేసింది నూతన రికార్డ్ చేశారు.
అవును సార్.
వర్క్ అయితే ఎంబుక్లో ఉంది, ఏదో చదివి వినిపించారు, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు వర్క్ ఉందని. కానీ మనం ఆన్లైన్లో చూపించారు, తప్పు చూపించారు. Thank you. మండలంలో జర్రల గ్రామ పంచాయతీకి సంబంధించి సుమారు ముప్పై ఆరు లక్షల రూపాయలు నిధులు ఖర్చు చేశారు సర్పంచ్ పాలకవర్గం వచ్చిన తర్వాత. దానిలో కొన్ని వర్క్స్ మీద, కొన్ని చెల్లింపుల మీద ఆరోపణ చేస్తూ ఈ పంచాయతీ వార్డు మెంబర్స్ జిల్లా collector గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలాగే పాడేరులో ఐటీడీలో జరుగుతున్న ఈ పీజీఆర్ఎస్ కార్యక్రమంలో కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ నెల ఒకటో తారీఖున మన స్థానిక యూఆర్డీ గారిని జర్రల గ్రామ పంచాయతీకి పంపించి విచారణ చేయించడం జరిగింది. విచారణ అనంతరం ఆయన రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే విచారణ పట్ల వార్డు మెంబర్ సంతృప్తి చెందకపోవడంతో collector గారి ఆదేశాల ప్రకారం ఈరోజు జీకే మండల పరిషత్ కార్యాలయంలో మనము ఫైనల్ ఎంక్వైరీ ఈరోజు కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు విచారణ ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ మండల స్థాయిలో ఉన్న పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారి, మండల ఇంజనీరింగ్ అధికారి, అలాగే ఆర్డబ్ల్యూఎస్ సంబంధించిన ఏఈ గారిని ఇక్కడ పిలిపించి ఇంజనీర్ల సమక్షంలో వాళ్ళు చేసిన ఆరోపణలు, రికార్డుల ప్రాప్తికి ఉన్న విషయాల్ని, వార్డు మెంబర్ల తాలూకా ఆరోపణల్ని పరిగణలోకి తీసుకొని విచారణ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు వారు చేసిన ఆరోపణల్లో ప్రధానమైన ఏంటంటే, ఇక్కడ పంచాయతీలో కేవలం ముగ్గురు మాత్రమే క్లాక్ మిత్రాస్ పనిచేస్తున్నా సరే ఐదుగురు క్లాక్ మిత్రాస్కి పేమెంట్ పెట్టడం జరిగింది. ఈ దుర్వినియోగం కొంత జరిగిందని చెప్పి ఆరోపణలు చేశారు. దానికి సంబంధించి పంచాయతీ సర్పంచ్ అండ్ వార్డ్ మన సెక్రటరీ గారు కూడాను వాస్తవంగా ముగ్గురే పనిచేస్తున్నా సరే ఐదుగురికి పేమెంట్ ఇవ్వడం జరిగిందని చెప్పి వాళ్ళు అంగీకరించారు. ఏదైతే ఎక్సెస్ పేమెంట్ జరిగిందో, ఎవరి అకౌంట్లోకి అయితే డబ్బులు మనం పంచాయతీ సెక్రటరీ ట్రాన్స్ఫర్ చేశారో, సర్పంచ్ ట్రాన్స్ఫర్ చేశారో ఆ అమౌంట్ మొత్తం రికవరీ చేయించడం అని దానికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రికవరీ చేయడంతో పాటు మన పంచాయతీ సెక్రటరీ కానీ సర్పంచ్ కానీ ఉద్దేశపూర్వకంగా తప్పు చేసినట్టు నిరూపణ జరిగింది కాబట్టి వాళ్ళ మీద కూడా చర్యల నిమిత్తము collector గారికి రిపోర్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే సర్పంచ్ అండ్ సెక్రటరీని డైవర్ట్ చేసి ఆ పంచాయతీ నుంచి వాళ్ళ లాగిన్లో డబ్బులు అకౌంట్ వేయించుకున్నారో ఆ వ్యక్తి మీద కూడా అవసరమైతే పోలీస్ కేసు నమోదు చేయమని చెప్పడం జరిగింది. మనకి వాళ్ళు చెప్తున్న కంప్యూటర్ ఆపరేటర్ మమ్మల్ని తప్పుదోవ పట్టించారని చెప్పి సర్పంచ్ అండ్ మన సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. వాళ్ళు మనకి స్టేట్మెంట్ కూడా ఇస్తారు. ఇప్పుడు సర్పంచ్ నుంచి సెక్రటరీ నుంచి స్టేట్మెంట్ తీసుకుని డబ్బులు రికవరీ అవ్వకపోతే తప్పనిసరిగా ఎవరి అకౌంట్లో డబ్బులు వెళ్ళాయో వాళ్ళ మీద క్రిమినల్ కేసు అనేది ఫైల్ చేయడం జరుగుతుంది. ఇది రిగార్డింగ్ ఈ పేమెంట్కి సంబంధించి. అలాగే కొన్ని వర్క్స్ ఆర్డబ్ల్యూఎస్ సంబంధించి వర్క్స్ మీద అభియోగం చేశారు. ఈ చెల్లింపులు పంచాయతీ నుంచి జరిగినాయా, జేజేఎం నుంచి జలజీవన్ మిషన్ నుంచి జరిగాయా అన్నది క్లారిటీ ఇవ్వమని చెప్పడం జరిగింది. ఈరోజు మనం తీసుకున్న నిర్ణయం ఏంటంటే జిల్లా స్థాయిలో ఈఈ గారు ఉన్నారు, ఆర్డబ్ల్యూసిఈ గారు ఉన్నారు. ఆర్డబ్ల్యూసిఈ గారికి మనం ఒక లెటర్ పెట్టి జేజేఎంలో జరిగిన వర్క్స్ అలాగే పంచాయతీ ఫండ్స్తో జరిగిన వర్క్స్ కూడా క్రాస్ చెక్ చేయించి ఏఈ గారిని ఆ విలేజ్కి పంపించి ఆ హ్యాబిటేషన్ లెవెల్కి ఏఈ గారిని పంపించి సర్పంచ్ అండ్ వార్డ్ మెంబర్ సమక్షంలో, ఎంపీటీసీ సమక్షంలో వర్క్స్ ఒకసారి వెరిఫై చేయించి వర్క్స్ కానీ డూప్లికేషన్ అయితే ఆ సంబంధిత సెక్రటరీ మీద, కాంట్రాక్టర్ మీద చర్యలు తీసుకోవడానికి collector గారికి నివేదిక ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని వర్క్స్ సంబంధించి అసంపూర్తిగా పనులు మిగిలిపోయినాయి చెప్పడం జరిగింది. అసంపూర్తి వర్క్లు కూడాను మన పిఆర్ఏ గారు వర్క్స్ అసంపూర్తిగా ఉన్న వర్క్స్ కూడా వారం పది రోజుల్లో కంప్లీట్ చేయించడానికి చెప్పడం జరిగింది. ఎవరైతే అసంపూర్తిగా వర్క్ చేసి ఉన్నాడో అటువంటి కాంట్రాక్ట్ వర్క్ పూర్తి చేయకపోతే వాళ్ళ మీద కూడా పోలీస్ కేసు నమోదు చేయమని చెప్పడం జరిగింది. అది కూడా వర్క్స్ కంప్లీట్ చేయడానికి ఏఈ గారు బాధ్యత తీసుకున్నారు. మనకి పంచాయతీలో హ్యాబిటేషన్స్కి పంచాయతీరాజ్ ఏఈ మండల ఇంజనీరింగ్ అధికారి అలాగే ఆర్డబ్ల్యూసిఈ గారు కూడా విలేజ్కి వెళ్ళి వార్డు మెంబర్ల సమక్షంలో వర్క్స్ తనిఖీ చేయడం జరుగుతుంది. ఇది రికార్డింగ్ వర్క్స్ సంబంధించి. ఇక మీదట మనకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెగ్యులర్గా పంచాయతీకి రావాల్సిన గ్రాంట్లు వస్తున్నాయి. రావాల్సిన రాబోయే గ్రాంట్లకు సంబంధించి ఏ వర్క్స్ ప్రపోజ్ చేసుకోవాలన్నది పంచాయతీలో రెగ్యులర్గా సమావేశాలు నిర్వహించి మనము పంచాయతీ పాలకవర్గం ఏదైతే వర్క్స్ ప్రపోజ్ చేస్తుందో ఆ వర్క్స్ని టేకప్ చేయమని పంచాయతీ సర్పంచ్ గారికి, పంచాయతీ వార్డు మెంబర్కి చెప్పడం జరిగింది. ఏదైతే మనం నిధులు అందుబాటులో ఉన్నాయో దాంతో చేపట్టే వర్క్స్, రాబోయే గ్రాంట్తో చేపట్టే వర్క్స్ కూడాను ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోమని వార్డు మెంబర్లు చెప్పడం జరిగింది. వార్డు మెంబర్లు ఏదైతే ఆరోపణలు లేవనెత్తారో చాలా వరకు క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఫీల్డ్లో కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేయించి వాళ్ళ సమక్షంలోనే ఈ తదుపరి కూడా వాళ్ళకి అవగాహన కల్పించి ఎవరైనా సరే ఉద్దేశపూర్వకంగా తప్పు చేసి ఉంటే వాళ్ళ మీద పంచాయతీరాజ్ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవడానికి జిల్లా collector గారి నివేదిక సమర్పించడం జరుగుతుంది. Thank you.
Okay sir.